Hi bro.
Hi hi bro.
Immadi Ravi iBomma రవిని అరెస్ట్ చేశారు కదా, ఏ విధంగా చూస్తారు?
అది కరెక్ట్ అరెస్ట్ చేసిరండి.
ఉమ్,
ఎందుకంటే రవి చేసింది క్రైమ్ కాబట్టి, క్రిమినల్ కాబట్టి ఆ విధంగా చేసిరు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక సినిమాను ఒక యాభై అరవై కోట్లు పెట్టి సినిమా తీస్తాడు ప్రొడ్యూసరు.
ఉమ్, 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 ఉమ్,
బ్యాంకు రుణాలు తీసుకొని ఆస్తులు అమ్ముకోనో ఏదో సినిమా పెడితే నాలుగు రూపాయలు వస్తాయని చెప్పేసి సినిమా తీస్తుంటే సినిమా రిలీజ్ అయిన షో నుంచే ఇక్కడ చూసి జనాలకు ఐబొమ్మ ద్వారా చూపించడం ఎంతవరకు కరెక్ట్ అండి?
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు రీసెంట్గా డ్రగ్స్ గురించి విచారణ జరుగుతుంది, మళ్ళీ బెట్టింగ్ యాప్స్ గురించి విచారణ జరుగుతుంది. దానివల్ల చాలామంది చనిపోయారు. సంవత్సరాల తరబడి నుంచి విచారణ జరుగుతుంది. అందులో లేని అరెస్టు ఇమ్మడి రవిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి?
ఒక్కటి ఏంటంటే గవర్నమెంట్ ఏదైనా కూడా వాళ్ళు చేసి నిర్ధారణ చేసిన తర్వాత అరెస్ట్ చేస్తారు.
ఉమ్,
చట్టం ఎవరికి చుట్టం కాదు.
ఉమ్,
చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది.
ఉమ్,
వాళ్ళు తప్పు చేయలేదు కాబట్టి, నిర్ధారణ కాలేదు కాబట్టి అరెస్ట్ చేయలేదు.
ఉమ్,
ఇది చేసిండని స్వయాన వారి భార్యని చెప్పి ఇలా అరెస్ట్ చేయించిందంటే ఆయన చేసినట్టే కదా.
ఉమ్. అంటే ఒక సాధారణ వ్యక్తి ఈ రోజుల్లో సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఒక ఫ్యామిలీతో వెళ్ళి ఆ, వై- అవకాశం ఉందంటారా?
ఎందుకు లేదండి, వందకు వంద పర్సెంట్ ఉందండి.
ఉమ్,
ఇలా సినిమా థియేటర్ రేట్లు టికెట్ల రేట్లు ఎవరు వేస్తారండి?
ఉమ్, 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 ఉమ్,
సినిమా ప్రొడ్యూసర్లు కాదు, సినిమా హీరోలు కాదు. పెంచ పెంచేది గవర్నమెంట్ పెంచుతుంది. గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. ఇంత సినిమాకు వీళ్ళు రిక్వెస్ట్ పెట్టుకుంటే ఈ సినిమాకి ఇంత అని చెప్పేసి గవర్నమెంట్ టికెట్ రేట్ నిర్ణయిస్తుంది తప్ప ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు చెప్తే సినిమా టికెట్లు పెడితే రేటు నడవాయి అవి.
ఉమ్. అంటే సినిమా థియేటర్లో ఒక పార్కింగ్ ఒక రేటు ఉండదు, అక్కడ వాటర్ బాటిల్కి రేటు ఉండదు, కూల్ డ్రింక్స్, స్నాక్స్, పాప్కార్న్స్. అంటే ఈ ఈ విధంగా బయట పాప్కార్న్ ఇరవై రూపాయలకే వస్తుంది, అక్కడ నాలుగు ఐదు వందలు యావరేజ్గా. ఎట్లా మరి ఈ ఒక ఫ్యామిలీతో వెళ్తే ఆ, టికెట్ ఖర్చు చారణ అవుతుంది, అక్కడ లోపల ఖర్చు బారణ. అంటే ఇంకొకసారి సినిమా థియేటర్కి రావాలని వాళ్ళకి అనిపిస్తుందా అట్లా ఖర్చు పెట్టి?
ఒక్కటండి, అదే మనం చేస్తున్నాడు తప్పు.
ఉమ్,
వాడు నాలుగు వందల ఇరవై రూపాయలు తీసుకుంటుండని చెప్పేసి మనం మనం అనుకుంటాం తప్ప కన్జ్యూమర్ కోర్టు ఉంది.
ఉమ్, ఉమ్,
కన్జ్యూమర్ సంబంధించినటువంటి ఆ గవర్నమెంట్ అఫీషియల్స్కు మన ఫిర్యాదు చేయండి ఇంత రేటు తీసుకుంటున్నారని.
ఉమ్, ఉమ్. అంటే ఈ ప్రభుత్వాలు, ఈ పోలీస్ వ్యవస్థలు ఉన్నాయి కదా, మరి వాళ్ళ దృష్టికి వెళ్ళలేదంటారా ఇప్పటివరకు?
వందకు వంద పర్సెంట్ వెళ్ళినాయండి.
ఆ,
కంప్లైంట్ ఇవ్వాలండి. ఎవరైనా కూడా కంప్లైంట్ ఇస్తేనే ఇలా మనము టీవీల ముందు ఇక్కడ ముందు I Bomma Ravi hero hero అని మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
మరి ఈ విధంగా చేస్తారని చెప్పేసి కంప్లైంట్ చేయండి గవర్నమెంట్కి, కంపల్సరీ తగ్గిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఏదేమైనప్పటికీ కూడా పాప్కార్న్ విషయం అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరిని గవర్నమెంట్కి ఏ రేట్ అనేది ఇంత నిర్ణయించడానికి గవర్నమెంట్ ఉంది.
ఉమ్. ఇంతకుముందు కూడా దిల్ రాజు గారు అక్కడ టికెట్ రేట్లు కాదు, అక్కడ ఉండే ఈ స్నాక్స్, పాప్కార్న్లు, కూల్ డ్రింక్ల వల్లనే ఖర్చు ఎక్కువ ఉంది, అందు గురించే జనాలు రావట్లేదు అని దిల్ రాజు దిల్ రాజు గారు కూడా అన్నారు. మరి ఎందుకు తగ్గించట్లేదు ఇంకా?
తగ్గించట్లే అంటే కంపల్సరీ ఒక్కరు కూడా కంప్లైంట్ చేయరండి. మా మన దగ్గర మాట్లాడడం వరకే ఉంటుంది తప్ప అది ఇంత రేట్ ఎందుకు పెడుతున్నారని చెప్పి గవర్నమెంట్ ప్రశ్నించండి. వీళ్ళు తీసుకుంటున్నారంటే కంపల్సరీ ఎవడైతే ఆ డబల్ రేట్ అమ్ముతారో వానిపైన కఠినమైనటువంటి చర్యలు గవర్నమెంట్ తీసుకోవడానికి రెడీ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే కనుక మనకు మనము మనం ఓట్లు వేసుకున్న గవర్నమెంటే కదా.
అంటే రవి ఆ, రవిని ఎన్కౌంటర్ చేయాలని చాలామంది అంటున్నారు, మరి మీకేమనిపిస్తుంది?
ఎన్కౌంటర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కోర్టు న్యాయస్థానాలు ఏ తీర్పిస్తే తను చేసినటువంటి శిక్షకు ఏది ఇస్తుందో కోర్టు న్యాయస్థానాలు చూసుకుంటుంది.
ఉమ్,
మనం ఎన్కౌంటర్ చేయడం అంటే గవర్నమెంట్ చేయదు.
ఉమ్,
మనకు రాజ్యాంగం ఉంది, అన్ని ఉన్నాయి కాబట్టి కోర్టుకు కోర్టు తీర్పును మనం గౌరవిస్తూ ముందటికి వెళ్ళాలి. ఎందుకంటే వాడు క్రైమ్ చేసిన పోలీసులు నిర్ధారించిన తర్వాత కోర్టు తనకి ఏ శిక్ష ఉంటే ఆ శిక్ష ఇస్తుంది.
ఉమ్. ఉమ్. మొత్తానికి హండ్రెడ్ పర్సెంట్ రవి చేసింది తప్పు అంటారు.
వందకు వంద పర్సెంట్ తప్పండి. ఒక సినిమాను పైరసీ చేసి ఇలా ప్రజలకు ఫ్రీగా చూపిస్తా అనేది చాలా తప్పు కాన్సెప్ట్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎవరైనా కూడా మనమే చిన్నపాటి బిజినెస్ పెట్టుకుంటామండి.
ఉమ్.
చిన్నపాటి బిజినెస్ పెట్టుకుంటే గిట్ట మనము పది రూపాయలు రావాలి, లాభం రావాలని చూస్తాం. సినిమా ప్రొడ్యూసర్ కూడా అంతే అండి, పది రూపాయలు లాభం రావాలని బిజినెస్ చేస్తాడు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా I Bomma Ravi చేసింది చాలా తప్పు, ఇది కరెక్ట్ కాదు. అతన్ని
అంటే రోజు రోజుకి క్రైమ్ పెరుగుతుంది, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్, గంజాయి అండ్ మళ్ళీ ఇంకా చ- చాలా ఉన్నాయి. ఆ, వా సైబర్ క్రైమ్ కేసులు పెరుగుతున్నాయి. వాటి మీద కూడా మంచి శ్రద్ధ పెట్టి వాటి కూడా కంట్రోల్ చేస్తే బాగుంటుంది కదా అని నా ఒపీనియన్. మీరేమంటారు మరి?
వందకు వంద పర్సెంట్ అండి. అలాంటివి ఉంటే గవర్నమెంట్ వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి.
ఉమ్.
ఆ విధంగా ఎవరు కానీ జనాలు కానీ యువత కానీ అట్లాంటి మత్తు పదార్థాలకు అలవాటు కావద్దు.
ఉమ్.
ఏదేమైనప్పటికీ కూడా గవర్నమెంట్ అలా చేస్తే గిట్ట మీరందరూ ప్రజలైతే ఇయ్యాల ఆ క్రిమినల్ అయినటువంటి I Bomma రవికి సపోర్ట్ చేస్తారో మీరందరూ కూడా ఇట్లా చేస్తారని చెప్పేసి గవర్నమెంట్కి చెప్పండి.
ఉమ్.
చెప్తే వందకు వంద పర్సెంట్ వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఏదేమైనప్పటికీ కూడా I Bomma Ravi చేసింది మాత్రము ముమ్మాటికి తప్పే.
Okay brother, okay, thank you.